Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే పేదలకైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి కానుకగా తొమ్మిది రకాల సరుకులు, ఆడవారికి చీరలు పంపిణీ చేయాలని పౌర సరఫరాల శాఖకు ఆదేశం ఇచ్చారు. ఈ సంక్రాంతికి ఈ తొమ్మిది రకాల సరుకులు ఏమిటి, అలాగే కుటుంబంలో ఎంతమంది ఆడవాళ్లకు చీరలు అనేది ఇస్తారు, ఈ సరుకులు ఎప్పుడు ఇస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు సంక్రాంతి కానుకగా పేదలకు వరాల జల్లు కురిపిస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగకు చంద్రన్న కానుక కింద తొమ్మిది రకాల సరుకులు పంపిణీ చేయనున్నారు. ఈ తొమ్మిది రకాల సరుకులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కేజీ గోధుమ పిండి, కేజీ బెల్లం, కందిపప్పు, శనగపప్పు, ఒక నెయ్యి ప్యాకెట్, ఒక ఆయిల్ ప్యాకెట్, జొన్నలు, నువ్వులు మొదలైన వాటిని చంద్రన్న కానుకగా ఈ సంక్రాంతికి అందిస్తున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ చంద్రన్న కానుకలు తెచ్చుకోవచ్చు. సంక్రాంతికి ముందు రోజు ఈ చంద్రన్న కానుక అనేది పంపిణీ చేస్తారు. అలాగే ఆడవారికి చీరలు కూడా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఈ చీరలు ఆడవాళ్ళకి ఇస్తారో లేదో వేచి చూడాలి. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా చంద్రబాబు గారు సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ పండుగలకు చంద్రన్న కానుకలు ఇచ్చేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగించాలని సీఎం చంద్రబాబు చెప్పారు. అదేవిధంగా పండుగ రోజు రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు సమకూరిన వెంటనే ఈ డబ్బులు విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ రైతు భరోసా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు రైతు అకౌంట్లో పండుగ రోజే జమ చేయాలని సీఎం చంద్రబాబు అనుకుంటున్నారు. ఈ డబ్బులు వేస్తారో లేదో మనం వేచి చూడాలి. ఈ చంద్రన్న కానుకల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.